ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల పూజ ప్రారంభం ఎలా చేసుకోవాలి, కలశారాధన అఖండ దీపము పెట్టుకోకుండా శాస్త్రీయ పద్ధతిలో శాస్త్రం తెలిపినట్టుగా ఏ విధంగా తెలిపింది, ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి అన్న విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ దేవి శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం అవుతున్నాయంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబరు మూడవ తేదీ గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయండి. అక్టోబరు పదకొండవ తేదీ శనివారంతో ముగుస్తున్నాయి. ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలలో అమ్మవారు దర్శనమిస్తారు. దేవి శరన్నవరాత్రులు చాలా విశేషమైనవి. కొన్ని చోట్ల అమ్మవారిని నవదుర్గలుగా పూజిస్తారు. తర్వాత కొన్ని చోట్ల అమ్మవారిని బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవిగాను, అన్నపూర్ణాదేవి రూపంలోను, మహాలక్ష్మీదేవి రూపంలోను ఇలా తొమ్మిది రూపాలలో అమ్మవారిని పూజిస్తారు. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు విశేషంగా ఎందుకు పూజించాలి, ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకోవాలన్న విషయాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ పూజ చెయ్యాలి అని అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే గాని పూజ చేసుకోలేము. అలాగే అమ్మవారికి పూజ చేసుకోవాలని గట్టిగా సంకల్పించుకొని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని నమ్మి చేసుకోవాలనిపిస్తే తప్పకుండా చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహము మీపై తప్పకుండా ఉంటుంది. ఆ అమ్మవారికి పూజ చేసుకోవటానికి సంకల్పం ఉంటే, ఉత్సాహం ఉంటే సరిపోదండి. నియమనిష్టాలు చాలా పాటించాల్సి ఉంటుంది. అవేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. శరన్నవరాత్రుల సమయంలో ప్రకృతిలో పాజిటివ్ మార్పులు, నెగిటివ్ మార్పులు అనేవి జరుగుతాయట. అమ్మవారి శక్తి మనకి అందుబాటులోకి వస్తుందట. ఈ నవరాత్రులలో కొంతమంది మనుషులలో కొన్ని ధాతువులు ప్రకటితమవుతాయట. శాస్త్ర ప్రకారము యమదంష్ట్రలు అనేవి రెండు ఉంటాయని చెప్పబడింది. అవి రెండు కూడా వసంత ఋతువు ప్రారంభము అయినప్పుడు, శరత్ ఋతువు ప్రారంభమైనప్పుడు యమదంష్ట్రలు అనేవి వస్తూ ఉంటాయని శాస్త్రంలో చెప్పబడినవి. వాటి వల్ల అనారోగ్యాలు, యాక్సిడెంట్లు, అకాల మరణాలు ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయట. ప్రకృతిలోని పాజిటివ్ ఎనర్జీని మనము శక్తిగా మలుచుకోవాలి, నెగిటివ్ని దూరం చేయాలి. అందుకని మన ఋషులు మునులు కూడా పరిష్కారంగా నవరాత్రులలో అమ్మవారిని ఆరాధన చేయమని వారు ఆచరించి మనకు మనల్ని అనుసరించమని చెప్పారు. అందుకని మన పూర్వీకులు కూడా ఈ నవరాత్రులను పాటించారు. మనల్ని పాటించమని వారు ఆదేశించారు కనుక మనం కూడా తప్పకుండా పాటించాలి. ఈ విధంగా ఒక్క సంవత్సరం అమ్మవారిని ఆరాధించటం వలన ఆ అమ్మ దయ వలన, కరుణా కటాక్షాల వలన అమ్మవారి గొడుగు గొడుగు కింద మనము సురక్షితంగా ఉంటాము.
చేరినట్లేనండి.
ఒక్క సంవత్సరం చేసినంత మాత్రాన మనము అమ్మవారు మనల్ని సురక్షితంగా మనం బ్రతికన్నంత కాలం కూడా కాపాడుతుంది. అందుకని ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. అమ్మ ఒడిలో చేరినట్లేనండి ఈ విధంగా పూజ చేస్తే. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మీరు ఈ విధంగానే ఆచరిస్తూ ఉంటారు. ఈ అమ్మవారికి నవరాత్రుల్లో పూజ ఎలా చెయ్యాలి అని అంటే శాస్త్రంలో ఎలా చెప్పబడిందో అలాగే చెయ్యాలి. ఈ పూజే కాదండి, ఏ పూజ అయినా సరే శాస్త్రంలో ఎలా చెప్పబడిందో అలా చేస్తేనే మంచిది. అమ్మవారికి స్తోత్రాలతోటి, జపాలతోటి, షోడశ ఉపచారాలతోటి తప్పనిసరిగా పూజ చేయాలి. అమ్మవారిని ఈ నవరాత్రులలో తప్పనిసరిగా షోడశోపచారాలతోటి పూజ చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. ఇక అమ్మవారిని త్రికాలంలో కూడా పూజ చేయాల్సి ఉంటుందండి. అంటే ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రము, ఈ మూడు కాలాల్లోనూ అమ్మవారిని పూజ చేస్తే చాలా మంచిది. అయితే మనకి ప్రొద్దుట సాయంత్రం కుదురుతుంది కానీ మధ్యాహ్నం చేయటం కుదరదు కనుక ప్రొద్దుట సాయంత్రం పూజ చేసుకోవాలి. ప్రొద్దుట అమ్మవారిని షోడశోపచారాలతో పూజ చేసి సాయంత్రం అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటే సరిపోతుంది. ఇక ఉద్యోగాల మీద ఆఫీస్కి వెళ్ళేవారు ప్రొద్దుట చేసుకుని సాయంత్రం కుదరకపోతే కనీసం దీపారాధన అయినా చేసుకోవాలి. పాలో, పండో, బెల్లం ముక్కో, అటుకులో ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇక మరో నియమం ఏమిటంటే మనము పూజ ప్రొద్దుట ఏ సమయంలో చేస్తామో ఈ తొమ్మిది రోజులు కూడా అదే సమయంలో చేయటానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం కూడా ఏ సమయంలో చేస్తామో అదే సమయంలో ఖచ్చితంగా చేస్తే చాలా మంచిదండి. ఇక మరో నియమం ఏమిటంటే ఈ పూజలో తప్పనిసరిగా కుమారీ పూజ చేయాలి. ఈ కుమారీ పూజని ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు కూడా చేసుకోవచ్చు. రెండు సంవత్సరాల పైబడిన పిల్లల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలకి కుమారీ పూజ చేసుకోవచ్చు. రోజు ఒకే వయసున్న అమ్మాయి దొరకకపోయినా పర్వాలేదు, ఏ వయసు వారు దొరికినా పర్వాలేదు. ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది. దొరకకపోతే ఏ ఒక్క రోజు దొరికినా కూడా అమ్మాయి చేసుకోవచ్చు. అష్టమి రోజున తప్పక చేయడానికి ప్రయత్నం చేయండి. అష్టమి తిథి రోజున కుమారీ పూజ చేస్తే చాలా మంచిదండి. కుమారీ పూజ ఏ విధంగా చెయ్యాలి అని అంటే మరి మనము అమ్మవారికి ఏ విధంగా అయితే షోడశ ఉపచారాలతో పూజ అయితే చేస్తామో అదే విధంగా కుమారికి కూడా చెయ్యాలి. అమ్మాయిని తీసుకొచ్చి తలస్నానం చేయించి ఉతికిన వస్త్రాలు కానీ ఉంటే కొత్త వస్త్రాలు కానీ ధరింపజేసి చక్కగా సర్వాంగ సుందరంగా అలంకరింపజేసి ఆసనం వేసి కూర్చోబెట్టాలి. తర్వాత అమ్మవారికి పూజ చేస్తున్నట్లుగా అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. స్నానం సమర్పిస్తున్నట్టుగా నీళ్లు చిలకరించాలి. తర్వాత పాదాలను కడిగి ఆ నీళ్ళని మన తలపై చల్లుకోవాలి. అమ్మాయి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి చక్కగా అలంకరింపజేయాలి. అమ్మాయికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించాలి. తర్వాత ధూపం వేసి నైవేద్యం సమర్పించుకోవాలి. నైవేద్యంగా పెట్టింది అమ్మాయికి తినిపించాలి. తర్వాత కర్పూర హారతిని సమర్పించుకోవాలి. తాంబూలంలో కొత్త వస్త్రాలని సమర్పించుకోవాలండి. తాంబూలము అమ్మవారికి ఏ విధంగా అయితే సంపూర్ణ తాంబూలం సమర్పిస్తామో అదే విధంగా కుమారి పూజలో కూడా ఆ అమ్మాయిని అమ్మవారిగా భావించి సమర్పించుకోవాలండి. గాజులు, పువ్వులు, పళ్ళు, ఆకు వక్క, వస్త్రాలు, అటుక భరిణ, అద్దము, పారాణి, గోరింటాకు ఈ విధంగా అన్నీ సమర్పించుకోవాలండి. సంపూర్ణ తాంబూలాన్ని అమ్మవారికి నివేదన చేసుకోవాలి. కాళ్ళకి నమస్కారం చేసి అక్షింతలు వేయించుకోవాలి. ఈ విధంగా కుమారి పూజనైతే చేసుకోవాలండి. ఇక మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా చేసుకోండి. మరొక నియమము, విజయదశమి రోజున అపరాజితాదేవిని ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలండి. అలాగే సమీ వృక్ష పూజను కూడా చేసుకోవాలి. ఈ నవరాత్రులలో అమ్మవారు శమీ వృక్షంలో కొలువై ఉంటారు అని అంటారు. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు అండి. తప్పకుండా ఈ జమ్మి చెట్టుకి మీరు షోడశోపచార పూజ అయితే చేసుకోండి. గుళ్ళల్లో ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు పూజ చేసుకోండి. లేదా మీ ఇంట్లో కుండీలో ఉంటే అక్కడైనా ఈ పూజ చేసుకోవచ్చు. అందుకని ఈరోజు సాయంత్రము శమీ వృక్ష పూజ అయితే చేసుకోండి. ప్రొద్దుట దశమి ఇంట్లో పూజ హడావిడి ఉంటుంది కాబట్టి సాయంత్రం వేళల్లో గుడిలో వారి యొక్క గుళ్ళల్లో ఈ సమీ వృక్షం ఉంటుంది. అక్కడికి వెళ్ళి వృక్షానికి ప్రదక్షిణాలు చేసి వీలైతే షోడశోపచార పూజ చేసుకోండి. మరొక నియమము, దివ్యాంగులకి, అంధులకి, అంగవైకల్యము కలిగిన వారికి దానం చెయ్యండి లేదా అన్నదానం చెయ్యండి. కనీసము మీరు చేసిన ప్రసాదాన్నైనా ఆకలిగా ఉన్న వారికి పెట్టండి. మరికొన్ని నియమాలు ఏమిటంటే బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే భూసైనం చెయ్యాలి, సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి, మద్య మాంసాల జోలికి పోకూడదు, అలాగే గొడవలు తగాదాలకి పోకూడదు, ఎవరిని కూడా తిట్టకూడదు, దుర్భాషలాడకూడదు, టీవీలు సినిమాలు ఇటువంటివి చూడకూడదండి. అమ్మవారి యొక్క శ్లోకాలు స్తోత్రాలు చదువుతూ ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేస్తూ గడపాలి. అమ్మవారి యొక్క కథలను చదవండి, అమ్మవారి లీలలని చదవండి లేదా వినండి. వీలైన వారు ఉపవాసం చెయ్యండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉపవాసం ఉండకండి. మీ వీలును బట్టి పూజ అంతా అయిన తర్వాత భోజనం చేసేయండి, లేదా ఒంటిపూట భోజనం చేయండి. కటిక ఉపవాసం ఉండి పూజ చేయమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదండి. అందుకని మీ వీలుని బట్టి చేసుకోండి. ఈ నవరాత్రులలో ఈ విధంగా అమ్మవారిని పూజించటం వల్ల మనకు కలిగే లాభాలు ఏమిటి అంటే, ఈ నవరాత్రులలో ఏ మానవుడైతే ఇలా పూజ చేస్తారో వాడి మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి అని శాస్త్రంలో చెప్పబడింది.
అమ్మవారిని విధంగా పూజించుకోవటం మనకు కలిగిన ఒక గొప్ప వరం. ఆ అమ్మవారి అనుగ్రహము లేనిదేమీ చేయలేము కనుక ఈ అవకాశం వచ్చింది కనుక ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని తప్పకుండా పూజించుకోండి. ఓపిక ఉత్సాహం ఉన్నవారు ఈ సంవత్సరం తప్పకుండా ఈ పూజ అయితే చేసుకోండి. ఆనవాయితీతో పని లేదండి. మీరు మీకు ఉత్సాహం ఉండి చేసుకోవాలని ఓపిక ఉంటే తప్పకుండా చేసుకోండి. అయితే కలసము ఆనవాయితీ ఉంటే మీ పెద్దల్ని అడిగి చేసుకోండి. లేకపోతే మామూలుగా అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకుని రోజు అమ్మవారికి షోడశోపచార పూజ అయితే తప్పకుండా చేసుకోండి. ఇక ఆఖరణ లేని వారికి దానం చేయండి, లేదా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాక దానమైనా చేయండి. ఈ విధంగా ఈ నవరాత్రులలో తొమ్మిది రోజుల్లోనూ తొమ్మిది రూపాలలో అమ్మవారి యొక్క స్తోత్రాలను ఇస్తానండి. నవదుర్గలుగా పూజించేవారు ఈ తొమ్మిది స్తోత్రాలని తప్పకుండా ఈ తొమ్మిది రోజులు పఠించండి. ఒక్కొక్క స్తోత్రాన్ని ఒక్కొక్క మాల చొప్పున అంటే నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదండి. ఆయా రోజులలో ఆ అమ్మవారి యొక్క శక్తి మీకు లభిస్తుంది. తప్పకుండా మీరు ఈ విధంగా పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ తొమ్మిది రోజులు కూడా వదులుకోకుండా తప్పకుండా చేసుకోండి. నియమాలు నిష్టలు అన్నీ అయితే తప్పకుండా పాటించాలి. కాకపోతే అలంకరణ, కలశారాధన, అఖండ దీపము అనేవి మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. అవన్నీ లేకుండా కూడా ఈ పూజ సులభంగా అయితే చేసుకోవచ్చు.
శైలపుత్రి దేవి వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
బ్రహ్మచారిణీ దేవి దధానా కరమధ్యాభ్యా అక్షమాలా కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. దధానా కరమధ్యాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. చంద్రఘంటాదేవి పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైరుత ప్రసాదం తనుతే మహ్యం చంద్ర ఘంటేతి విసృత. పిండజ ప్రవరారూఢ చంద్రకోపాస్త్రకైరుత ప్రసాదం తనుతే మహ్యం చంద్ర ఘంటేతి విసృత.
పురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. సింహాసన గతా నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసన గతా నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని.
చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. ఏకవేణి జపాకర్ణపూర నగ్నాఖరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటక భూషణ వర్ధన్మూర్ధ ధ్వజాకృష్ణ కాలరాత్ర్యర్భయంకరి. ఏకవేణి జపాకర్ణపూర నగ్న ఖరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటక భూషణ వర్ధన్మూర్ధధ్వజా కృష్ణ కాలరాత్రి భయంకరి. శ్వేతవృషే సమారూఢ శ్వేతాంబరధర శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. శ్వేతవృషే సమారూఢ శ్వేతాంబరధర శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. సిద్ధగంధర్వ యక్షాధ్యైరసు రైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. సిద్ధగంధర్వ యక్షాధ్యైరసు రైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని.
ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. తప్పకుండా Like అయితే ఇవ్వండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.